Welcome to Shri Harinarayani Home Foods. ఈరోజు మనము చిలకడ దుంప moguramgadda యొక్క ఉపయోగాలను, అది ఏ విధంగా ఉడికించుకోవాలి, ఎలా వాటి యొక్క ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఉడికించే విధానాన్ని కూడా చూపెడతాను. ఈరోజు నేను స్వీట్ పొటాటోస్ 1 kg తెచ్చుకున్నాను. ఇందులో కొన్ని మాత్రం నేను ఉడకబెడతాను. ఉడకబెట్టి మనము బ్రేక్ఫాస్ట్ లాగా తినవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా దీన్ని తినవచ్చు. ఇది షుగర్ను కంట్రోల్ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని చిలకడ దుంప అంటారు, కందగడ్డ అని కూడా అంటారు. మొగురం గడ్డను తీసుకొని కడిగి ఉడకబెడతాను. నీళ్లు పోసుకొని మట్టి వస్తున్నది, ఆ మట్టి అంతా పోయే వరకు కడగాలి. స్వీట్ పొటాటోస్ నేను 3 సార్లు కడిగాను, మట్టి పోయే విధంగా. కడిగిన తర్వాత నేను ఇప్పుడు మనము ఈ ముందు భాగాన్ని ఇలా ఉంటాయి తీసేసుకోవాలి. చాక్తో ఇలా తీసి పక్కకు పెట్టాలి. ముందు భాగాన్ని వెనుక భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. అన్నిటినీ మనం తీసుకున్న అన్ని చిలకడ దుంపల్ని ఇదే విధంగా మనము తీసేయాలి. మనం కట్ చేసినప్పుడు కొన్నిట్లో ఇలా పుచ్చులు కూడా వస్తుంటుంది. దాన్ని మనము ఇలా మొత్తము చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఏం లేకుండా ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా గడ్డలు మచ్చలు మచ్చలు ఉన్న దగ్గర మనం ఏం చేయాలంటే దీంతో పీలర్తో మనము ఈ విధంగా తీసేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ తింటాం కాబట్టి. ఈ విధంగా మనము ఎక్కడైతే కొంచెం బాగాలేనట్టు అనిపిస్తుందో గడ్డ, మనం కడిగిన తర్వాత ఈ విధంగా మనము పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకొని మనము ఉడికించుకోవాలి. మచ్చలు ఉన్న దగ్గర అంతా పీల్ చేసుకున్నాను. కుక్కర్లో కొన్ని నీళ్లు పోసుకుంటున్నాను. ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. పోసుకున్న తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వాటర్లో టేస్ట్ ఉంటాయి ఆవిరి మీద ఉడికినప్పుడు చిలకడ దుంపలు. ఈ చిల్లుల ప్లేట్ను ఈ గిన్నె పైన పెడతాను.
నేను శుభ్రం చేసుకున్న ఈ యొక్క చిలకడ దుంపల్ని, మొగురం గడ్డల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా పరుచుకుంటాను ప్లేట్లో, రంధ్రాల ప్లేట్ పై, ఈ చిల్లుల ప్లేట్ పైన ఈ విధంగా పరుచుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుతాను. ఈ నెయ్యిని వాటిపైన, గడ్డల పైన కొంచెము రుద్దుతాను టేస్ట్ గురించి. ఇలా ఈ యొక్క మొగరం గడ్డలను ఉడికించుకోవడం వల్ల దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా నష్టం కాకుండా ఉంటుంది. చిన్న మంట పెట్టి ఆవిరి పైన నేను వీటిని ఉడికిస్తున్నాను. వీటికి నేతిని కూడా రుద్దాను. కింద ఉన్న మసలే నీళ్ళలో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. మూత పెట్టేస్తున్నాను. 15 నిమిషాల తర్వాత నేను ఈ యొక్క కందగడ్డ చిలకడ దుంప ఉడికిందా లేదా చూద్దాం. ఆవిరెంత పైకి వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉడికిందో ఆవిరి మీద. ఈ చిలకడ దుంప ఉడికినప్పుడు మనం ఇలా టెస్ట్ చేసినప్పుడు ఇలా మెత్తగా దిగిపోద్ది. ఆవిరి మీద ఈ కందగడ్డలు చాలా చక్కగా ఉడికిపోయాయి. ఈ చిలకడ దుంపలను నేను ఇప్పుడు ఈ ఉడికిన వాటిని నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. చేసుకొని మీకు వాటి యొక్క యూజెస్ చెప్తాను. ఈ చిలకడ దుంపలు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పిల్లలకు రోజు ఒకటి తినిపిస్తే వాళ్ళకు జ్ఞాపక శక్తి బాగా వస్తుంది. తర్వాత పెద్దవాళ్లకు ఈ గడ్డ తినడం వల్ల వృద్ధాప్యంలో వాళ్ళకి మతిమరుపు రాకుండా ఉంటుంది. అల్జిమర్ వ్యాధి అని అంటారు చూడండి, ఆ వ్యాధి వాళ్ళకు రాకుండా ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్లు కూడా, షుగర్ వచ్చిన వాళ్ళు కూడా వారంలో 2 సార్లు తినడం వల్ల షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. పొట్టలో గ్యాస్, తర్వాత నొప్పి ఉన్న వాళ్ళు కూడా ఇది ఈ యొక్క గడ్డను తినడం వల్ల, ఈ స్వీట్ పొటాటోని తీసుకోవడం వల్ల పొట్టలో గ్యాస్, తర్వాత పొట్టలో నొప్పి వస్తే కూడా తగ్గుతుంది. మనము ఈ గడ్డ వారంలో 2 సార్లు తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతుంది. తర్వాత చర్మ సౌందర్యం పెరుగుతుంది స్త్రీలలో. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. పక్షవాతము, హార్ట్ అటాక్ రాకుండా కూడా కాపాడుతుంది.
ఈ యొక్క స్వీట్ పొటాటో, ఈ చిలకడ దుంపల యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ గడ్డలను కొందరు గినుసు గడ్డలని కూడా చెప్తారు. ఏమో మా అత్తమ్మ వాళ్ళైతే రత్నపురి గడ్డ అని చెప్పేవాళ్ళు. చాలామంది అయితే ఇప్పుడు చిలకడ దుంప, moguramgadda, కందగడ్డ అని అంటున్నారు. ఎవరు ఏ పేరు పిలిచినా కూడా ఇది మన ఆరోగ్యానికి అయితే చాలా మంచి గడ్డ. ఇది వారంలో అందరు కూడా 2 సార్లు ఈ విధంగా ఆవిరి పైన ఉడికించుకొని తీసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి friends. Thank you for watching.